తక్కువ బడ్జెట్లో ఒక indipendent హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలామంది అడిగారండి నలభై లక్షల లోపు టూ బిహెచ్కే ఇల్లు కావాలని. సో ఇది ఎగ్జాక్ట్గా నలభై లక్షలు చెప్తున్నారండి. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉన్నది. కన్స్ట్రక్షన్ కూడా మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు ఇది. సో మనకి ఇది వచ్చేసి టోటల్గా టూ బిహెచ్కే నలభై లక్షలు చెప్తున్నారు. మనకు హైదరాబాద్ దగ్గర ఘట్కేసర్ ఉంటుందండి, వరంగల్ హైవే హైవేలో. ఈ ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. ఎన్ఎఫ్సి నగర్లో వంద గజాల్లో వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి ఇది. సో మనకు వరంగల్ హైవే కూడా మనకు జస్ట్ త్రీ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping mall, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలనుకుంటే ఎన్ఎఫ్సి నగర్లో మన దగ్గర చాలా ఇల్లులు ఉన్నాయండి. నలభై నలభై ఐదు లక్షల లోపే వంద గజాలు డబుల్ బెడ్రూమ్లు అమ్ముతున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.